హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ వీడియోలో గుమగుమలాడే కోడిగుడ్డు చికెన్ ఫ్రైను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసే చికెన్ ఫ్రై కాకుండా ఇలా కోడిగుడ్డు chicken కాంబినేషన్లో ఫ్రైను మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి రుచి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా గుమగుమలాడే కోడిగుడ్డు చికెన్ ఫ్రైను ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో 3 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులో 2 యాలకులు, అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క, షాజీరా వేసుకుని వేగించుకోవాలి. ఈ కోడిగుడ్డు చికెన్ ఫ్రైలో ఇలా హోల్ గరం మసాలాలు వేసుకుని ఫ్రై చేసుకున్నట్టయితే మసాలా ఫ్లేవర్తో ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. మసాలాలు ఆయిల్లో బాగా వేగి మంచి అరోమా వస్తూ ఉన్నప్పుడు ఇందులో ఉడికించుకున్న 4 కోడిగుడ్లు వేసుకోవాలి. కోడిగుడ్లు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, అలాగే స్పైసీకి సరిపడా కొద్దిగా కారం వేసుకుని ఈ కోడిగుడ్లను 2-3 నిమిషాల పాటు వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా కోడిగుడ్లు బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను 2-3 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్న chicken ముక్కలు వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైకు chicken ముక్కలను చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటేనే బాగుంటుంది. chicken ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల దాకా స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ హోమ్మేడ్ chicken మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా chicken ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని 2-3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి.
chicken ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకుని ఇలా 20 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ చికెన్ ఫ్రైను ఫ్రై చేసుకోవాలి. 20 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో ఒక స్పూన్ దాకా ఎవరెస్ట్ చికెన్ మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ముందుగా ఆయిల్లో వేగించుకున్న కోడిగుడ్లు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు లేతగా ఉన్న కరివేపాకు 2 రెమ్మల దాకా వేసుకుని మరో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసిన చికెన్ ఫ్రై స్పైసీగా చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా కోడిగుడ్డు చికెన్ కాంబినేషన్లో చికెన్ ఫ్రైను టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు.